ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తరాష్ట్రంలో కాంగ్రెస్ కీలక నేత అరెస్టు, పోలీసులు ఎంటర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ ఫోన్ మెసేజ్ వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికి కూడా చేరుతుంది. దీంతో అప్రమత్తమైన పోలీసులు నిన్నటి నుండి ఎక్కడికక్కడ కాంగ్రెస్ నేతలు అరెస్ట్ చేస్తున్నారు. వైఎస్ షర్మిల కూడా నిర్బంధించారు. దీంతో నిన్న రాత్రి మొత్తం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నిర్బంధించారు. ఆమె ఈరోజు విజయవాడలోని సెక్రటరేట్కి బయలుదేరగా ఈ క్రమంలో పోలీసులు ఆమెను అడ్డుకున్నారు. కాంగ్రెస్ శ్రేణులు పోలీసుల మధ్య తీవ్ర వాగ్వాదంతో తోపులాటలు కూడా జరిగాయి. దీంతో పోలీసులు ఉండవల్లి వద్ద ఏపీపీఎస్సీ చీఫ్ అనగా వైఎస్ షర్మిల అరెస్ట్ చేశారు. దుగ్గిరాల పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో అక్కడ వాతావరణం ఒక్కసారిగా ఉధృతంగా మారింది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఇక కాంగ్రెస్ అయితే విజయం సాధించడంతో అలాగే ఇదే ఫామ్లో ఏపీలో కూడా తనదైన మార్కును కావచ్చు. మొత్తానికైతే వైఎస్ షర్మిల కాంగ్రెస్లో చేరడం, ముఖ్య పోస్టులో ఉండడం, ఇక తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్లో రాజకీయం చేయడానికి కీలక సభల్లో అయితే మాట్లాడబోతున్నారు. ఇటు కర్ణాటక ఏదైతే డిప్యూటీ సీఎం కూడా రాబోతున్నారట. మొత్తానికి తెలంగాణలో ఎలాంటి ప్లాన్ అమలు చేశారో ఆంధ్రప్రదేశ్లో అలాంటి ప్లాన్ అమలు చేస్తే తగినన్ని సీట్లు కూడా రాబట్టుకోవచ్చు. మొత్తానికి అధికారం దిశగా అడుగులు వేయాలని ఇప్పటి నుంచే సర్వేలు కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ఇది ఎంతవరకు నిజమవుతుంది ఏందని అక్కడున్న రాజకీయ పరిస్థితులు.